WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు మరియు తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, లక్ష్మీదేవి అనుగ్రహం కొంతమందికి మాత్రమే సాధ్యమవుతుందని చాలా మంది అనుకుంటూ ఉంటారు.
అవును.
నిజంగానే కొంతమంది వాళ్ళ తరతరాలు కూడా పేదరికంలోనే ఉంటారు.
అవును.
నిజంగా డబ్బులు సంపాదన ఉండదు, రెట్టింపు ఉండదు సంపద, కానీ అట్లానే ఉంటూ ఉంటారు.
అవును.
గురుగారు, లక్ష్మీదేవి అనుగ్రహం పేదరికంలో ఉన్న వాళ్ళకి కూడా కలగాలి, ఉన్న సంపద రెట్టింపు అవ్వాలంటే ఏం చేయమంటారు?
చాలా మంచి ప్రశ్నమ్మ, తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమస్తే అస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. పేదరికము మనిషిని కట్టివేసినప్పుడు అనేక రకాలుగా నరకయాతన అనుభవిస్తాడు. చాలా రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటాడు. ఎప్పుడైనా పేదరికం నుంచి దూరం కావాలి అంటే సనాతన ధర్మంలో, శాస్త్రంలో కొన్ని నియమాలు, పద్ధతులు ఈ రెండు కూడా ఆచరించినటువంటి వాడికి పేదరికం అనేటటువంటిది ఎప్పుడూ కూడా అడ్డురాదు. పేదరికం నుంచి బయటపడేటటువంటి మార్గాలు ఆ యొక్క శాస్త్రంలో మనకు చెప్పడం జరిగింది.
లక్ష్మీదేవి అనుగ్రహం కలగదేమో ఇంకా జీవితానికి అనుకుంటూ ఉంటారు కొంతమంది.
అనుకుంటుంటారు, చాలామంది అనుకుంటారు.
లక్ష్మీదేవి అనుగ్రహం కలగడానికి కూడా ఏదైనా అర్హత ఉండాలి గురుగారు?
100% ఉండాలి కదమ్మా. ఇప్పుడు భగవంతుడి యొక్క అనుగ్రహం కానీ లేదా లక్ష్మీ కటాక్షం కావాలి అని అనుకున్నటువంటి వారికి కానీ ఎప్పుడైనా కర్మ అనేటటువంటి మనిషిని వెంటాడుతుంది. అది చాలా మన భగవద్గీతలో చెప్పడం జరిగింది. శ్రీకృష్ణ పరమాత్ముడే కర్మ నుంచి ఎవరు తప్పించుకోలేరు అని కూడా చెప్పడం జరిగింది.
అవును
కర్మను అధిగమించాలి అంటే భగవంతుడు ఏర్పరిచినటువంటి కొన్ని క్రతువులు, యజ్ఞయాగాదులు, పూజాది క్రతువులు, నిత్యము దేవత ఆరాధన, నిత్యము దీపారాధన చేసుకోవడము, నిత్యము ఇంట్లో శుభకార్యాలు చేసుకోవడము, నిత్యము ఉదయకాలము సంధ్యవేళలో ఇంట్లో దీపం వెలిగించడము, చిన్న చిన్న పనులే. కానీ ఆ చిన్న చిన్న పనులు కూడా చాలామందికి పెద్ద పెద్ద పనులుగా మారిపోయి అసలు చేయడమే మానేశారు. ఇంట్లో దీపం పెట్టడం మానేశారు, ఇంట్లో జడ వేసుకోవడం మానేసేశారు, ఇంట్లో బట్టలు మడత పెట్టడం మానేశారు, ఇంట్లో ఏదైనా శుభకార్యం చేద్దాము అని అనుకుంటే కూడా ఇంట్లో చేయలేనటువంటి పరిస్థితుల్లో ఎక్కడెక్కడికో వెళ్ళి హోటల్స్లో, మాల్స్లో వెళ్ళి శుభకార్యాలు చేసుకునే పరిస్థితి.
అవును, ఇంట్లో జరగట్లేదు.
పూర్వకాలం ఎట్లా ఉండేదమ్మా, ఉమ్మడి కుటుంబాలు, ఏ ఏ ఫంక్షన్, పుట్టినరోజైనా పెళ్ళిళ్ళు కూడా ఇంటి ముందరే జరిగేవి పెళ్ళిళ్ళు, శుభకార్యాలు అన్నీ కూడా.
అవును, పెళ్ళిళ్ళు కూడా ఇంట్లోనే జరిగేవి, ఇంటి ముందు జరిగేటి. అవును.
కానీ ఈ మధ్యకాలంలో లేదు. అంటే జనాభా పెరిగిపోవడం కారణం కావచ్చు, లగ్జరీ అనేటటువంటి ఒక కారణం కావచ్చు, ఏవైనా కారణాలు కావచ్చు. కానీ అవన్నీ కూడా కనుమరుగైపోయాయి. ఇప్పటికీ కూడా మా నాన్నగారి పెళ్ళి కానీ మా తాతగారి పెళ్ళి కానీ మా ఊళ్ళో ఇంటి ముందర జరిగింది.
అవును.
ఇల్లు ఇక్కడ, ముందర పెళ్ళి, అంటే పందిరి వేసి ఇంటి ముందర ఆ షామియాను ఆ టెంట్లు అవన్నీ వేసి ఏం చక్క.
అవును, ఇంట్లో లేకపోతే రాముల వారి కళ్యాణ్ టెంపుల్లో, ఆ రెండే ఉండేవి.
అప్పట్లో పెళ్ళిళ్ళు కూడా ఎట్లా రామ టెంపుల్లో అంటే అప్పట్లో కళ్యాణాలు కూడా ఎప్పుడు అయ్యేవి, రాత్రి 12 గంటలకు, రాత్రి 1 గంటకు, బ్రహ్మ ముహూర్తంలో ఉదయం 4 గంటలకు ఇలా జరిగేటటువంటి పెళ్ళి.
అవును. అవును.
ఇప్పటికి కూడా ఆంధ్రాలో వెళ్తే అలాగే పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి కొన్ని కొన్ని సందర్భాల్లో.
అవును.
కానీ ఇప్పుడు అలా కాదు.
అంతా కూడా ఎలా అయిపోయిందంటే 10 గంటలకు, 11 గంటలకు, 12 గంటలకు, లేదంటే అంత పొద్దున ఎవరు రారండి అంటే ఇప్పుడు పెళ్ళిళ్ళు ఏమైనా నీకు శుభముహూర్తం కావాలా నాయన, లేదు నీకు ఇష్టమైనటువంటి ముహూర్తం కావాలా, ఇక్కడ నిలబడలేదు వాస్తవం అది.
అందుకే పెళ్ళిళ్ళు నిలబడట్లేదు.
ఎందుకు అని అంటే చాలామంది పెళ్ళిళ్ళు పెట్టే ముహూర్తంలో నాయన నీకు ఉదయం 6:10 ముహూర్తం కుదిరింది, అది చాలా అద్భుతంగా ఉందని ఎప్పుడైనా పెళ్లి పత్రిక రాయడానికి వెళితే వాళ్ళు ఏమంటారు, ఏంటి పంతులు గారు అంత పొద్దున ఎవరైనా వస్తారా, అసలు చుట్టాలు ఎవరు, బంధువులు ఎవరు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎవరు, ఆ టైంలో పెళ్లి పెడితే ఎవరు లేస్తారు? ఇలా అంటే మనుషులకు అనువైనటువంటి గుణంగా ముహూర్తాలు కూడా మార్పు చెందుకుంటూ చేసేస్తున్నారు. అంటే వాళ్ళకి ముహూర్తాలు నిజంగా ముహూర్తాలు తీసేటటువంటి వారు కూడా ముహూర్తాలతో పనిలేదు, మాకు ఈ టైమే కుదురుతుంది, ఈ టైంలో ముహూర్తాలు పెట్టండి అని ఇలా బల్లగుద్ది చెప్తున్నారు. ఇక బ్రాహ్మణ పరిస్థితి ఎట్లా ఉంటుంది, ఏం చేయలేనటువంటి పరిస్థితి.
ఏం చేస్తారు మీరు ఇలాంటి వాళ్ళు మరి?
అటు మింగుదామన్నా కక్కుదామన్నా కూడా ప్రయత్నం లేనటువంటి పని.
అవును,
చెప్దాము అని అంటే కనుక పెళ్లి చేజారిపోతుంది, వీళ్ళు వేరే పంతులు పిలుచుకుంటారేమో అని భయము.
వాళ్ళు ఆల్రెడీ ఫిక్స్ అయిపోతారు.
వాళ్ళు ఫిక్స్ అయిపోయి మనల్ని పిలుస్తారు. అట్లా ఉంటున్నాయి ఈ మధ్యకాలంలో పెళ్ళిళ్ళు, ఏవైనా ముహూర్తాలు కానివ్వండి.
అవును అవును అవును.
ఒక ముహూర్తం తీసాము, ఒక బ్రాహ్మడే ముహూర్తం తీయాలి తప్ప ఫలానా మీరు ఇదే ముహూర్తానికి పెట్టండి అని చెప్పి చెప్పడానికి లేదు. అలా చెప్పినా కూడా అది దోషమే. ఒక్కసారి ఒక బ్రాహ్మణ్ నోటి నుండి ఒక ముహూర్తము, ఒక లగ్నం బయటకు వచ్చింది అని అంటే అదే ఫిక్స్గా, అది టైము దాంతో సంబంధం. నువ్వు ఆ టైం వచ్చిందంటే దానికి 2 గంటల ముందే నువ్వు రెడీ అయ్యి కళ్యాణ మండపానికి రావాలి, అది పద్ధతి. కానీ ఇప్పుడు అలా కాదు. గురుగారు కరెక్ట్ 11 గంటలకు పెట్టండి, 12 వరకు పెళ్ళి అయిపోతుంది, 1 గంట వరకు భోజనాలు చేసి ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారు. ఇది అసలు ఎక్కడి సాంప్రదాయమో ఎక్కడిదేమో కానీ తెలియట్లేదు. కానీ ఇలా ఉన్న ఇప్పుడున్నటువంటి కల్చర్ వ్యవహారాల్లో. అందుకే ఇక్కడ ప్రధానంగా ఆలోచించవలసింది ఏంటి అని అంటే కనుక జీవితంలో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, బ్రాహ్మడు ఏదైతే నిర్ణయిస్తాడో అదే ముహూర్తంగా భావన చేసుకోవాలి. ఇక రెండవది ఏంటి అని అంటే గనక మీరు అడిగినట్టుగా, మీరు ఏమడిగారు ప్రశ్న నాకు?
పేదరికంలో నుంచి బయటపడి లక్ష్మీదేవి అనుగ్రహం.
పేదరికం. చాలా మందికి మీరు అన్నారు పేదరికం బయటపడాలి బయటపడాలి అంటే మనం ఆచరించే విధానాలు, చేసేటటువంటి పద్ధతులు ఎవరు ఆచరిస్తున్నారు? డబ్బు కావాలని అందరికీ ఉంటుంది. కానీ ఇప్పుడు ఎగ్జాంపుల్గా నేను చెప్తాను అమ్మ,
కానీ గురుగారు మీ ప్రశ్నకి అడ్డు, చాలా మంది ఏమి చేయకుండానే మంచి సంపాదనతో హ్యాపీగా సంతోషంగా ఉన్నారు, పూజలు చేయరు, ఏమి మీరు చెప్పినా కూడా పాటించరు, కానీ డబ్బులు మాత్రం ఎక్కువగా ఉంటాయి.
అది అందుకే అంటారు, నువ్వు ధనవంతుడిలో ఇంట్లో పుట్టావంటే నీ పూర్వజన్మ సుకృతము చేత, నువ్వు చేసుకున్నటువంటి పుణ్యము చేత నువ్వు పుట్టుకతోనే ధనవంతుడిగా పుడుతున్నావు. నువ్వు చేసుకున్నటువంటి కర్మ ప్రకారము నువ్వు పేదరికంలో పడుతున్నావు. అంటే పాప పుణ్యములు కూడా దీంట్లో అర్హత ఉంటూ ఉంటుంది. అర్హత లేకుండా ఎవరు భగవంతుణ్ణి పేదరికంలో పుట్టించరు. నువ్వు చేసినటువంటి కర్మలకు, నువ్వు చేసినటువంటి పాపములకు నీకు పేదరికం ఇస్తాడు. నువ్వు చేసినటువంటి పుణ్యం, కొంతమందికి తల్లిదండ్రులు చేసిన పుణ్యం కూడా పిల్లల ఖాతాలో జమ వేసేసి వాళ్ళను ధనవంతుల ఇంట్లో పుట్టిస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి? కర్మ.
మీరు అడిగినటువంటి ప్రశ్న ఏంటి? ఇక్కడ పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు ధనవంతులు కావాలి. పేదరికమైన ధనవంతులు ఇప్పుడు ఎవరికైనా గుర్తుపెట్టుకోండి, తమ జీవిత కాలంలో పుణ్యం ఉన్నంతసేపు ధనవంతుడిగా ఉంటారు. పుణ్యం అయిపోయిందా కథం, ఆ తల్లి లక్ష్మీదేవి ఒక్క తనదంతే మళ్ళీ పేదరికంలో వెళ్ళి పడతాడు. అంటే మనిషి యొక్క ఇప్పుడు జీవితాంతం కష్టపడ్డాడు, పుణ్యం చేసుకుంటూ పుణ్యం చేసుకుంటూ ఎదిగాడు. అతను ఏమవుతాడు? లగ్జరీ లైఫ్ అనుభవించి మళ్ళీ ధనవంతుడిగా మారిపోతాడు. ఇక్కడ రెండు శాశ్వతం కాదు, పేదరికము శాశ్వతం కాదు, ధనవంతుడు శాశ్వతం కాదు. ఈ రెండు బ్యాలెన్స్ ఎక్కడి నుంచి అవుతాయి అంటే మనం చేసుకున్నటువంటి దైవిక కర్మల ద్వారా, మనం చేసుకున్నటువంటి పుణ్యకర్మల ద్వారా మనిషిని ఒక్కొక్క స్థాయిలో ఆ భగవంతుడు నిర్ణయిస్తాడు. అందుకే ఎప్పటికీ ఏది శాశ్వతం కాదు. ఈరోజు నేను ధనవంతుడిగా ఉన్నాను, ఈ ధనం నా నుంచి ఎప్పుడు వెళ్ళిపోతుందో, నేను ఎప్పుడు బిచ్చగాడిని అవుతానో, ఎప్పుడు పేదవాడిని అవుతానో ఎవరికీ తెలియదు. నేను చేసుకున్న పుణ్యము నన్ను ఈ రకంగా ఈ స్థాయిలో నిల్చోబెట్టింది. అందుకే పేదరికంలో ఉన్నటువంటి వాడు పుణ్యాన్ని సంపాదించుకోవడానికి చేయవలసినటువంటిదే భగవత్ ఆరాధన. నువ్వు చేయవలసింది ఏం లేదయ్యా. ఎవరైతే పేదరికం అనుభవిస్తున్నారో, అప్పుల బాధలు అనుభవిస్తున్నారో, జీవితంలో డబ్బు కావాలని కోరుకుంటున్నారో వాళ్ళకు ఒకే ఒక విధానం చెప్తాను. నువ్వు రోజు ఉదయాన్నే బ్రహ్మ ముహూర్తంలో లేవు, లేచి చక్కగా స్నానం చేసుకో. స్నానం చేసి చక్కగా ఒక ఆసనం వేసుకో, అంటే ఒక చాప కానీ ఒక పీట కానీ ఏదన్నా ఒకటి వేసుకొని దాని ముందర కూర్చుండి దీపం వెలిగించు. దీపం వెలిగించి దాని ముందర కూర్చుండి నేను ఒక మంత్రం చెప్తాను. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ మహాలక్ష్మీ నమః ధనం ధనం కురు కురు స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ మహాలక్ష్మీ నమః ధనం ధనం కురు కురు స్వాహ అనేటటువంటి మంత్రాన్ని చదువుకో. ఆటోమేటిక్గా నీ అంటే ఆ బీజాక్షరాలు ఉచ్చరించడం ద్వారా, నీ నోటి నుంచి పలకడం ద్వారా నీ పాపకర్మలు తగ్గిపోవడం ప్రారంభమవుతుంది, నీ పుణ్యం పెరిగిపోవడం ప్రారంభమవుతుంది. నీ పుణ్యం ఎలా ఎలా అయితే పెరుగుతుందో నిన్ను ధనము అలా అలా ఆకర్షించబడుతుంది. కాబట్టి ఈ రకమైనటువంటి విధానాన్ని చేసుకోండి. అది కూడా బ్రహ్మ ముహూర్తంలో లేచి తప్పకుండా దీపం ముందర కూర్చొని చేయాలి. ఆ దీపం కింద కూడా, అది భూమి మీద కూడా పెట్టకూడదు. ఒక పల్లెల్లో కానీ లేదా ఒక తమలపాకు మీద కానీ దీపాన్ని ఉంచి ఆ దీపం ముందర కూర్చుండి నువ్వు ఈ యొక్క మంత్రాన్ని రోజుకి 108 సార్లు చదువుకో. నీకు తెలియకుండానే నీ జీవితంలో ఒక అత్యున్నతమైనటువంటి స్థానాన్ని పొందగలుగుతావు. నువ్వు ధనవంతుడిగా కావడానికి ఈ మార్గం నీ జీవితంలో ఉపయోగపడుతుందమ్మా.
ఓకే గురుగారు, సూపర్గా చెప్పారు. నమస్తే.
శ్రీమాత.